హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవగుండా, HinduAikyathaDal. రేపు Valentine's Day Valentine's Day sorry ఆ పేరు కూడా సరిగ్గా అనడానికి రావట్లేదు నాకు, వ్యాలంటైన్స్ డే. సో మన కుర్రాళ్ళంతా ఫుల్ బిజీ షెడ్యూల్ మెయింటైన్ చేస్తారనమాట. అసలు ఈ వ్యాలంటైన్స్ డే మనం సెలబ్రేషన్ చేసుకోవచ్చా చేసుకోవద్దా, అది టాపిక్ అనమాట. అయితే నేను చెప్పేది ఏంటంటే, వ్యాలంటైన్స్ డే అనేది సెలబ్రేషన్ చేసుకునే చేసుకోవద్దు. అసలు మనకు వ్యాలంటైన్స్ డేకి సంబంధమే లేదు. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్, ఈ ఇన్సిడెంట్ రోమ్లో జరిగిందనమాట. ఇప్పుడు రోమ్లో ఉన్నవాడు ఎవడైనా కానీ మన ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి ఎవడైనా చేసుకుంటాడా? వాళ్ళు చేసుకోరు. సరే, మన భారతదేశానికి సంబంధించిన సరే అంతెందుకు, మన అల్లూరి సీతారామరాజు గారి జయంతి అయినా కానీ, ఏదైనా చనిపోయిన రోజు అయినా కానీ ఏదైనా అక్కడ చేస్తారా? ఏ చేయరు. మరి అలాంటప్పుడు ఆ దౌర్భాగ్యం మనకెందుకు? ఆ విధవ కూడా చనిపోతే మనం వ్యాలంటైన్స్ డే చేసుకోవడం ఏంటి అసలు అర్థం అవ్వట్లేదు. ఇది మరీ తిక్క కాకపోతే. ఇప్పుడు టాపిక్లోకి వద్దాం. ఈ వ్యాలంటైన్స్ డే ఎందుకు వచ్చింది, ఎందుకు స్టార్ట్ అయ్యిందో నేను చెప్తా. రోమ్లో ఒక పోప్ ఉండేవాడు అనమాట. అతని పేరు వ్యాలంటైన్. అతను ఏం చేసేవాడంట రోమ్లో అతను ఉన్నప్పుడు, ఇది టూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ జరిగిన ఇన్సిడెంట్ అనమాట. తను ఏం చేసేవాడు, నువ్వు పోప్ నువ్వు పోప్ అన్నప్పుడు ఏం చేయాలి, అతను పోప్ అనమాట, వ్యాలంటైన్ పోప్. నువ్వు పోప్ అన్నప్పుడు నువ్వు ఏం చేయాలి, అక్కడ ఆ రోమ్లో నువ్వు మత ప్రచారం చేసుకోవాలి. అంటే మత ఏదైతే బైబుల్కి సంబంధించిన ఉందో దాని టీచింగ్స్ ప్రీచింగ్స్ నువ్వు చేసుకోవాలి. ఇది పోప్ చేయాల్సిన కర్తవ్యం అనమాట. ఇది చేయకుండా ఆ పోప్ ఏం చేసేవాడంటే, అక్కడ పెళ్లి కాని వాళ్ళకు ప్రేమించమని చెప్పేసి ఉత్తేజపరచడము, వాళ్ళని ప్రేమలో దింపడము, వాళ్ళని కలపడము, పెళ్ళిళ్ళు చేయడము. ఇలా ఒక పోప్ అనేవాడు ఏ అవతారం ఎత్తారంటే, మీకు అప్పుడప్పుడు రేడియో రేడియోలో వచ్చేవి లవ్ గురువు అని చెప్పేసి, అలాంటి లవ్ డాక్టర్ అని చెప్పేసి ఇలాంటివి ఉంటాయి కదా, ఈ పని చేసేవాడు అనమాట. ఇది చూసిన ఆ రోమ్ కింగ్ చిర్రెత్తుకొచ్చిన అతనికి వచ్చి, ఏంటి నువ్వు మత బోధనలు చేసుకోవాలి కానీ ఇలాంటి అన్ని చిలిపి పనులు చేస్తున్నావు, అంత చిల్లర పనులు చేస్తున్నాడు అని చెప్పేసి మనోని పిలిచి పోప్ని, నువ్వు ఇక భూమి మీద చెప్పిన ప్రేమ పాఠాలు చాలు, పోయి నరకానికి చెప్పుకో, నరకంలోకి వెళ్ళి చెప్పుకోపో అని చెప్పేసి హ్యాంగ్ చేసేసి పైకి పంపించేశాడు అనమాట. ఇది సంగతి. ఇందులో మన భారతదేశానికి ఏమైనా సంబంధం ఉందా? లేదు. అయినా కానీ మన వాళ్ళు ఎందుకు చేసుకుంటున్నారు?
అదే అంటున్నా కదా, మన భారతదేశంలో డెబ్బై ఐదు పర్సెంట్ విధవలు ఉన్నారు, twenty five percent intelligent persons ఉన్నారు అనమాట. ఆ పోప్ అనేవాడు వ్యాలంటైన్ చనిపోయినందుకు ఆ దినంగా వ్యాలంటైన్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు అనమాట. అది ఎక్కడ రోమ్ వాళ్ళు చేసుకుంటున్నారు. ఆ రోమ్ వాళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఏం ఇది దీన్ని ఇప్పుడు ఏంటంటే వాళ్ళు భారతదేశంలో దీన్ని ఇంట్రొడ్యూస్ చేయాలి. ఇంట్రొడ్యూస్ చేసి ఏం చేయాలి? డబ్బులు లాగాలి భారతీయుల దగ్గర నుంచి. అర్థమైందా మీకు? ఈ వ్యాలంటైన్స్ డే నాడు కొన్ని కోట్ల బిజినెస్ జరుగుతుంది అనమాట. ఇవన్నీ ఖర్చులు ఎవరు పెడతారు? మన భారతీయులు పెడతారు అనమాట. మన పాకెట్ల నుంచే ఇవన్నీ స్వాహా అవుతాయి అనమాట. కేక్స్కైనా, గ్రీటింగ్స్కైనా, ఇంకా షాపింగ్స్కైనా ఇవన్నీ అనమాట. ఇది సంగతి. ఇది ఏంటంటే ఒక వ్యాపారాన్ని వ్యాపారాన్ని ఈ ఆ టైంలో బ్రిటిషర్లు దాన్ని డెవలప్ చేసుకోవడానికి మన మీద రుద్దిన ఒక పెంట ఇదన్నమాట. అది మనకు తెలియక మనం సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. మనం చేసుకోవద్దు అసలు లెక్క ప్రకారం. సరే, టూ థౌజండ్ ఎయిటీన్ వరకు చేసుకున్నాం అంటే ఓకే, కానీ టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత మాత్రం తెలిసి కూడా చేసుకోవద్దు ఎవరు కూడా ఈ వ్యాలంటైన్స్ డే అనేది. ఎందుకు? టూ థౌజండ్ నైన్టీన్ మన భారత్లో చాలా విషాదకరమైన ఒక సంఘటన జరిగింది. అసలు భారతదేశంలో ఎవ్వరు మర్చిపోలేరు ఆ సంఘటన. పుల్వామా అటాక్ అయింది. ఫార్టీ మెంబర్స్ ఆర్మీ మన ఆర్మీ వాళ్ళు చనిపోయారు. టెర్రరిస్ట్ వాడి పేరు హైమద్ అనమాట, ఎవడో హైమద్ సమ్ పేరు ఉంది. వాడు ఏం చేశాడంటే మన సిఆర్పిఎఫ్ జవాన్ వెళ్ళే వెహికల్ని వాడు ఆత్మాహుతి దాడి చేశాడనమాట. అంటే వాడు ఏం చేశాడు, వాడి కార్లో మొత్తం అంతా పేలుడు పదార్థాలు పెట్టుకొని వెళ్ళి మన ఆర్మీ వ్యాన్ని డాష్ కొట్టడం వల్ల నలభై నాలుగు మంది యాభై మంది ఇలా చనిపోయారంటే ఇంకా అలా చనిపోయారు. ఇది తెలిసి కూడా మనం ఇంకా ఈ వ్యాలంటైన్స్ డే చేసుకుంటున్నామంటే మనం మూర్ఖులం అన్నట్టు. ఇప్పటికైనా సరే కళ్ళు తెరవండి, అసలు వాస్తవం మీద గమనించండి. గమనించకపోతే కనీసం ఇలాంటి హిందూ సంస్థలు ఏవైతే యూట్యూబ్ ఛానల్స్లో చెప్తున్నారో వాటినైనా మారండి మారండి అదనమాట. ఇంకోటి ఏంటంటే నా దృష్టిలో నన్ను ఎవరు అడిగారు అనుకో, ఏంటి నిజమైన లవ్ ఎక్కడుంది, ఉందా అసలు ఎవరైనా నిజమైన లవ్ చేశారా అంటే ఖచ్చితంగా నిజంగా నిజమైన లవ్ మన భారతదేశంలో అంటే సనాతన ధర్మంలో జరిగింది.
త్రీ క్యారెక్టర్స్ ఉన్నారు. సారీ, క్యారెక్టర్స్ అన్నాను, రియాలిటీ నిజంగా. ఒక ఒకరేమో శివయ్య పార్వతీమాత, అంటే శివయ్య సతీదేవి. దాని తర్వాత శ్రీరాముడు సీతామాత, రాధ కృష్ణ. ఈ ముగ్గురి త్రీ ఈ ముగ్గురు త్రీ లవ్స్ మాత్రం ఎక్సలెంట్ అనమాట. మీరు చో అది వాస్తవం అనమాట. ఇది ఎందులో ఇవి వ్యాలంటైన్ లాంటి అలాంటిది కాదు, ట్రూ లవ్ వాళ్ళవి. అందులో అన్నీ నేను చెప్పను, కానీ ఒక్కసారి మీరు శివయ్య సతీదేవి వాళ్ళ ఒక్కసారి చరిత్ర చదవండి. శివయ్య అంటే సతీదేవికి, సతీదేవి మాతకి ఎంత ఇష్టం అంటే, సతీదేవి మాత తండ్రి అయిన దక్షుడు శివయ్యని కించపరిచాడని తెలిసిన తర్వాత ఇంకా ఈ శరీరం నాకు ఉండకూడదు, ఒకవేళ ఈ శరీరం ఉంటే కనుక నేను దాక్షాయిని అని పిలుచు పిలుచుకోవాల్సి వస్తుంది, నన్ను పిలుస్తుంటారు, ఆ మాట నా చెవిలో పడొద్దని చెప్పి తను ఆత్మార్పణ చేసుకుంది. చేసుకున్న తర్వాత ఏమైంది, ఇప్పుడు ఏవైతే మనం శక్తి పీఠాలుగా మనం పూజిస్తున్నామో అవన్నీ అమ్మవారి భాగాలన్నమాట. ఇలాంటివి ఉన్నాయి కదా మనకు. ఈ చెత్త మా వ్యాలంటైన్స్ డే ఎందుకు మనకు? వాళ్ళను ఇన్స్పిరేషన్, మన మన పూర్వీకులు మన దేవుళ్ళే మనకి ఇన్స్పిరేషన్. సజీవ సాక్ష్యాలు ఉన్నాయి. జోగులాంబలో ఆ సతీదేవి మాత టీత్ పడిన ప్లేస్ అనమాట. జస్ట్ ఇక్కడ టూ హండ్రెడ్ కిలోమీటర్స్. ఎంత పవర్ఫుల్ పుణ్యక్షేత్రం తెలుసా. ఇలాంటి వాటికి మనం దగ్గర అవ్వాలి. ఇలాంటి చెత్త వ్యాలంటైన్స్ వ్యాలంటైన్స్ డే కాదు. ఇంగ్లీష్ వాడి లవ్లో కొవ్వు ఉంటుంది, అక్కడ లవ్ అనేది ఏమి ఉండదు అదనమాట. అందుకోసం నేను చెప్పేది ఏంటంటే మన యూత్కి ఇలాంటి ఈ పిచ్చి పిచ్చి వ్యాలంటైన్స్ డే సెలబ్రేషన్స్ చేసుకోకండి. మన ట్రూ వ్యాలంటైన్స్ డే చేసుకోవాల్సింది ఎప్పుడో చెప్పాలన్నా ఇప్పుడు వచ్చే శివరాత్రి మీద అదనమాట. ఆ రోజు మన శివయ్య పార్వతీమాత పెళ్లి చేసుకున్న రోజు అని పెళ్లి చేసుకున్న రోజు చాలా పవిత్రమైన రోజు. మీరు ఒక్కసారి జీవితంలో శివరాత్రి శ్రద్ధగా చేసుకోండి. మీ ముందు ఒక చిన్న శివయ్య ఫోటో పెట్టుకొని మీరు ఆ రోజు ఈ నైట్ అంతా మీరు ఎంతసేపు మేల్కొని ఉంటే అంతసేపు మీరు ధ్యానం చేసుకోండి. మంచిగా శివయ్య పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేయండి.
అదే మన సనాతన ధర్మంలో ఉన్న వ్యాలంటైన్స్ డే. వ్యాలంటైన్స్ డే ఆ పిచ్చి పిచ్చి వ్యాలంటైన్స్ డే కాదు, పవిత్రమైన వ్యాలంటైన్స్ డే. డిస్క్రిప్షన్లో సతీదేవి మాత గురించి పెడుతున్నాను, చూడండి. మన చాగంటి కోటేశ్వరరావు గారు ఇచ్చిన స్పీచ్. జై శ్రీరామ్.